అందరికి నమస్కారం ఈరోజు కురుబ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జబ్బల్ శ్రీనివాస్ గారు అన్నమయ్య జిల్లా రాయచోట్లో ఆయన కొంతమంది సభ్యులతో మంత్రి సవితమ్మ గారు పుణ్యక్షేత్రం ఉన్నటువంటి తిరుపతిలో కనకదాస విగ్రహం అక్టోబర్ నెల ఐదవ తేదీ ఆవిష్కరించబోతున్నారనే విషయం ఇదివరకే కుటుంబ సంఘాలకు కుటుంబాలకు అందరికీ కూడా తెలిసిన విషయమే అయితే ఆయన ఆ సంఘం యొక్క బహిష్కరిస్తాను కనకదాస విగ్రహం ఆవిష్కరిస్తే మేము బహిష్కరిస్తున్నామని చెప్పేసి ఆయన ఈరోజు పేపర్కి ఇవ్వడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నా జబ్బలి శ్రీనివాస్ గారు మీరు రాష్ట్ర అధ్యక్షులుగా దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉన్నారు మరి ఆ పుణ్యక్షేత్రంలో మీరు కానీ మీకు సంబంధించినటువంటి వెనక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా కలిసి కనకదాస విగ్రహం ఆవిష్కరణ చేసింటే మేమందరూ కూడా సంతోషించే వాళ్ళమే అయితే ఒక ఒక వ్యక్తి మంత్రిగా కురుబ రామచంద్రారెడ్డి కూతురు ఆమె అక్కడ పది లక్షల రూపాయలు ఖర్చుతో ఆ పుణ్యక్షేత్రంలో కనకదాసు విగ్రహాన్ని ఆమె ఆవిష్కరిస్తుందంటే కురుబలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న కురుబులందరూ కూడా మేము అందరూ కూడా సంతోషించాం అయితే ఈరోజు ఈ స్టేట్మెంట్ రావడం చాలా బాధాకరం చాలా శోచనీయమైనటువంటి అని కూడా తెలియజేస్తున్నా మరి నేను ఒకటే ఇంకొక విషయం అని అడుగుతున్నా ఇదివరకే సవితమ్మ గారు ఆ రోజు ఎమ్మెల్యే గారు మంత్రి గారు ఆమె కనకదాసు విగ్రహాలు చాలా ఇచ్చింది మా జిల్లాలో అనేక గ్రామాల మారుమూల గ్రామాలను కూడా రమ్మని చెప్పేసి కూడా ఆమె యొక్క విగ్రహాలు పెట్టి ఒక మహోన్నత వ్యక్తి ఆ మహానుభావుడు నిజమైన నిజంగా దేవుడైన ఆ వ్యక్తి యొక్క విగ్రహాలు పెట్టి కురుబాలని ఆమె ప్రచారం చేస్తూ మరి కులదైవము మన కుల గురువు అని చెప్పేసి కూడా ఆమె సహాయం చేయడం జరిగింది ఆమె సహాయ సహకారాలు అందించడం జరిగింది ఈ జిల్లా మరి అదే పాటు ఆ పుణ్యక్షేత్రంలో ఆవిష్కారం చేస్తుంటే చాలామంది మరొకసారి మేము సంతోషించాం కానీ ఈరోజు ఈ బా వార్త రావడం చాలా బాధాకరంగా ఉంది చాలా ఇది ఖండిస్తున్నాం ఇంకా జబ్బల శ్రీనివాస్ గారు మీ విఘ్నతకే వదిలేస్తున్నాం మీరు కూడా అర్థం చేసుకోవాలి మరి నేను బహిష్కరిస్తున్నానే పదం అంటే మరి అక్కడ ఆలయ కమిటీ కనకదాసు విగ్రహ కమిటీ ఇంతవరకు ఆమె ఆల్రెడీగా కమిటీని ఫామ్ చేసేసింది ఆ కమిటీ బహిష్కరిస్తుందంటే నమ్ముతారు కానీ నువ్వు బహిష్కరిస్తున్నావు అనేది అర్థం కావడం లేదు మరి ఇంతవరకు నువ్వు చాలా విషయాలు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరి అదేవిధంగా ఈ జిల్లాలో కురువ గర్జన కానీ కురువ సంఘం మీటింగులకు కూడా సవితమ్మ గారు చాలా అనేక వేల మంది లక్షల మంది వస్తే ఆ రోజు సిద్దరామయ్య మీటింగ్కు ఆ రోజు భోజన కార్యక్రమం కూడా ఆమె ఏర్పాటు చేసింది మరి మాతో పాటు ఆమె కూడా చందాలు ఇచ్చింది మరి అనేక కురువు సంఘాల మీటింగ్లు జరిగినప్పుడు సవితమ్మ గారు సంఘానికి కానీ కురువులకు కానీ చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు కానీ ఈరోజు పేపర్లో ఆమెను విగ్రహ కనకదాసు విగ్రహం ఆవిష్కరణ బహిష్కరిస్తున్నాం అనేది ఇది చాలా బాధాకరము ఆయనకి ఈ విషయంలో పూర్తి పరిజ్ఞానం లేదనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలా మరి కురుబలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు మరి మీ యొక్క చేసిండే వార్త ఈరోజు చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం మరి పుణ్యక్షేత్రంలో కనకదాసు విగ్రహం ఆమె ఆవిష్కరణ అక్టోబరు ఐదో తేదీ కనకదాసు యొక్క విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న విషయాన్ని తెలిసిన వెంటనే కురుబలందరూ కూడా ఆ పుణ్యక్షేత్రంలో కూడా ఈ కనకదాసు ఒక శ్రీకృష్ణుని ప్రత్యక్షం చేసుకున్నాడు మరి యాక్చువల్గా కనకదాసు పేరు తిమ్మప్ప ఆ వెంకటేశ్వర స్వామికి చాలా భక్తులు కలిగ వెంకటేశ్వర స్వామికి మరి ఆయన పేరు మరొక్కసారి కూడా అక్కడ తలుచుకుంటారు ఆ పేరు కనకదాసు అంటే ఎవరు అయిన తిమ్మప్ప అనే విషయాన్ని కూడా మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారని చెప్పేసి కూడా ఈమె సహాయ సహకారాలు అందిస్తూ ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నందుకు మేమందరూ కూడా సంతోషిస్తున్నాం మరి ఎవరో ఇలాంటి ఈ కుహనా నాయకులందరూ కూడా ఎవరైనా ఇట్లా స్టేట్మెంట్లకు మేము భయపడేది లేదు ఆవిష్కరణ జరుగుతుంది ఎవరు కూడా బహిష్కరిస్తారంటే కూడా మేము నమ్మము దాన్ని ఎదుర్కోవడానికి కురువులందరూ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నమస్కారం అక్టోబర్ ఐదున కనకదాస విగ్రహం తిరుపతిలో ఇనాగ్రేషన్ ఫంక్షన్ ఉంది దానికి విగ్రహదాత మంత్రివర్యులు సగుతమ్మక్క గారు డొనేట్ చేశారు డేట్ కూడా ఫిక్స్ చేశారు మా కురవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కానీ చెప్పుకున్న ఈ జబ్బాల శ్రీనివాసులు గారు విగ్రహావిష్కారణ మేము బహిష్కరిస్తున్నాం స్టేట్మెంట్ ఇచ్చాడు స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక కనకదాస్ విగ్రహ ఆవిష్కరణకే మేము బహిష్కరిస్తామంటే ఒక కురబోనుగా రాష్ట్ర అధ్యక్షునిగా చెప్పుకుంటూ ఒక కనకదాసు విగ్రహం ఆవిష్కరణకే మేము బై బైకాట్ చేస్తాం బహిష్కరిస్తామని అనే పదం ఎట్లొస్తుంది అయ్యా ఆయా జబ్బా శ్రీనివాస్ గారు మీకు ఒక మంత్రి గారు అన్నడపూర్ డిస్టిక్లో ఉండి తిరుపతిలో విగ్రహం అంటే ఒక తిరుపతి తిరుపతి అన్నమాయి జిల్లాగా ఒక గాయత్రి శ్రీనివాస్ రాష్ట్ర అధ్యక్షునిగా స్వాగతించాల స్వాగతించేది పోయి ఒక మంత్రి గారిని వ్యక్తిగతంగా దూషించి మాట్లాడే విధంగా మాట్లాడడం చాలా ఆర్చనీయం ఈ జబ్బా శ్రీనివాస్ జబ్బా శ్రీనివాస్ గారు మీరు రెండు వేల పద్నాలుగులో టీడీపీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ బీజేపీ ఆరు మిషన్ ద్వారా చేరారు అదే టీడీపీలో ఏం లేరు మీరు ఇప్పుడు యాదవ నీ క్ర కంగర్ మిషన్ల కోసం నీ సులాభాల కోసం నీ ఫ్యాక్టరీల కోసము పార్టీని మారుకుంటూ వ్యక్తులు మా పూజించుకుంటూ రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది వరకు మిథున్రెడ్డి పెద్దిరెడ్డి రెడ్డి కనకదాస జయంతి జరిగితే మిథున్ రెడ్డి గారు ఆహ్వానిస్తారు పెద్దిరెడ్డి గారు ఆహ్వానిస్తారు ఓ కురబోన్గా కురబోని ఆహ్వానించు ఓ సామాన్య మానవుని మిథున్ రెడ్డి పిలిపిస్తావు పెద్దిరెడ్డిని పిలిపిస్తాడు ఈ రోజు అదే సవితమ్మ గారు జిల్లాలో కురబోలికి ఎన్నో చేస్తాంది ఎన్నో విగ్రహాలు చే విగ్రహాలు పెట్టించింది పల్లెటూరుల్లో నీ అన్నమయ్య జిల్లాలో నీ మదనపల్లి నీ తిరుపతిలో పుణ్యక్షేత్రమే తిరుపతిలో కనకదాస విగ్రహం పెట్టిస్తా అంటే తను స్వాగతించేది పోయి నువ్వు అన్నమాయ జిల్లాలో మదనపల్లిలో నీ ఎన్ని విగ్రహాలు పెట్టావు ఏడెనిమిది ఏళ్ళు నువ్వు కురపు సంఘం అధ్యక్షుడిగా రాష్ట్ర అధ్యక్షులుగా చాలా అవుతున్నావే ఎన్ని విగ్రహాలు పెట్టించారు మీరు ఊరి మాట్లాడితే నాయతీనివాస్ గారు మాట్లాడితే వ్యక్తిగత కొద్ది చాలా ఉంటాయి ఇది బాగలేదు పద్ధతి ఇంకొకసారి కురపు సంఘం నాయకులుగా నువ్వేం మంత్రిగా దూషించదు ఇంకొకసారి మంత్రిగా అంటే జబర్దార్ అన్నడుపు డిస్టిక్లో అడుగు పెట్టినాము ఇంకొకసారి మంత్రి కానీ సొంత అంటే ఇంకొకసారి ఇంకొక ఇంకొక డిస్టిక్లో కూడా అడుగు పెట్టినాము ఉపాధ్యక్షుడు గౌలా రామకృష్ణ మాట్లాడేది అన్న జబ్బల్ శ్రీనివాసులు అన్న నీ గురించి నీ గురించి ఈ ఏళ్ళ నుంచి రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్పేవాళ్ళు చాలా జనం ఉన్నారు కానీ ఏమి నువ్వు చేసిండేది ఎక్కడ ఏమి నీవు పని చేసే విధానంతో ఎవరికి అధ్యక్షుడు అనిపించుకోలే ఓన్లీ నీ క్రషర్లు నువ్వు తెలంగాణలో విగ్రహం పెట్టిన గలాటైందా నీ ఏదో కంపెనీ కోసం గలాట పెట్టుకుంటే ఆడిబిల్స్ కొని ప్రశ్న పెట్టిస్తావు అట్లా నువ్వు దానికోసమే ఒక రాష్ట్ర అధ్యక్షుని క్రియేట్ చేసుకున్నావు కానీ నువ్వు సంఘం కోసము కాదు కురవల కోసము కాదు ఒకటి సవితమ్మక్క గారిని విమర్శించే స్థాయి నీకు కాదు ఏమి నువ్వు తిరుమలలో ఆరాధ్య దైవం మన దేవుడు మన కులవ దేవుడు వచ్చే రాష్ట్ర జనాలు కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడో ఎవరు ఇచ్చిన ఆ కనకదాసు విగ్రహం చూస్తే మనకు మన కులానికి గౌరవిస్తారు అంటే గుర్తు చేసుకుంటారు నీకు నీ జిల్లాలో అదే తిరుపతిలో తిరుమలలో అక్కడ విగ్రహం పెట్టేది నీకు ఇష్టం లేదంటే నువ్వు ఎంత కులానికి ఎంత సేవ చేస్తాడో ఒక్కసారి ఆలోచన చేసుకో ఒక్కటి రెండు ఒకటి నీ ఫ్యామిలీ ఏంది నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సవితమ్మక్క మినిస్టర్ గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడే స్థాయి కాదు నీకు ఒకటి ఆయన వాళ్ళ నాయన గారు రామచంద్రరెడ్డి సార్ గారు మా వయసు అంత ఆయన గురించి చెప్పేంత వయసు కాదు కానీ మేము చెప్తే ఈ కాలంలో పదే పదే ఇనుకుంటుంటాం ఆయన ఏ జిల్లాలో ఏకైక మన కులంలో రాష్ట్ర అధ్యక్ష రాష్ట్రంలోనే ఒక మంచి మినిస్టర్గా పేరు తెచ్చుకొని ఆనాటి రామారావు గారు ఆయన తెలియ ఆయన విధానాన్ని చూసి ఆయన మేధస్సును చూసి పద్నాలుగు శా పద్మూడు శాఖలు ఇచ్చి సత్కరించారు ఆ రోజు మరి ఆయన పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టి వద్దు మినిస్టర్ గారు దాని గురించి ఎన్నో సేవ కార్యక్రమాలు ఓన్లీ మన కులానికే కాదు అన్ని కులాలకు బీసీ సామాజిక వర్గానికి ఎండబడని కులాలకి ఒక చదువు చదువుకోని బీద పిల్లలకి ఎన్నో ఏ ట్రస్ట్ ద్వారాగా ఎన్నో సహకారాలు అందిస్తుంది ఒకటి నీకు ఇప్పుడు రా అండి నీకు ఇప్పుడు చూపిస్తాం మా అక్క ఆవిష్కరా అక్క ఆవిష్కరా ఎర్రావై కనకదాసు విగ్రహాలు ఉన్నాయి ఎన్ని జిల్లాలో కానీ ప్రతి గ్రామంలోని అక్క నాకు విగ్రహం పెట్టుకోవాల కనకదాసు మన మనదేముందంటే ఇమ్మీడియట్గా ఏర్పాటు చేస్తుంది దానికి దానికి అయ్యే ఖర్చు ఎన్నో విధాలుగా ఎన్నో వి ఎన్నో విధాలుగా సేవా కార్యక్రమాల్లో మన కులానికి అందిస్తూ వస్తుండవు నువ్వు అసలు నీ ఫ్యామిలీ ఏందో మీరేందో నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు ఏం చేస్తుండవు నీ క్రషర్లు ఉన్నాయా ఇంకొకటి ఉన్నాయా ఎందుకు ఈ కులాన్ని వాడుకుంటుండవో ఓన్లీ ఓ ప్రైవేట్ సైన్యంగా చేసుకుంటావు ఓన్లీ ఏంది క్రషర్లు గలాట్లు అయితే పిలుచుకోవడము తెలంగాణలో కంపెనీలు బంద్ చేస్తే ఆడి పిల్చుకోవడము ఇవి కాదు కదా నువ్వు చేసే సేవా కార్యక్రమం కులానికి కానీ సంఘానికి కానీ యావత్ రాష్ట్రంలో ఏ కులానికి మన మన కులానికి ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది కలిగిందంటే ఒక్క రోజు వచ్చి నువ్వు పలకరించినావా ఎవరినన్నా కానీ లేదు కదా మరి ఈ పొద్దు మించి హాస్టల్స్ కానీ మన కులానికి సంబంధించి ఉండే వాళ్ళకి ఎన్నో సేవ క్రమాలు చేస్తూ ఏదన్నా కానీ చిన్న సమస్య అంటే అక్క అంటే అర్ధరాత్రిగాడు కానీ పల్లికి అమ్మ ఎన్నో సే సేవ ఆ సేవ కార్యక్రమంలో ఎన్నో విధాలు ఆడు ఆదుకుంటాను సరే ఈ పొద్దున నువ్వేమో విమర్శించి విగ్రహ ఆవిష్కరణ నేను బంద్ చేస్తానంటే అంత ఒక పక్కన కులాన్ని ఒక పక్కన పదవిని రెండు ఉందాగా నడిపిస్తుందంటే అందుకే సవితమ్మక్క అని పేరు వచ్చిండేది నువ్వు ఏదో చేసి ఈ వద్దు అంత మంచి మంచి కార్యక్రమం చేస్తా అంటే నువ్వు అడ్డుపడి నువ్వేదో స్టేట్మెంట్ ఇస్తే ఈడ బెదిరిపోయే కులము ఏంది కులంలో ఎవరు లేరు నువ్వు లాస్ట్ నువ్వు బెదరాల్సిందే నువ్వు ఊరినే కూర్చోవలసిందే దయచేసి ఇంకొకసారి సౌతమ్మ అక్క గురించి సౌతమ్మ అక్క గారి గురించి ఏమన్నా ఇలాంటి మాటలు వస్తే చాలా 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 ఇబ్బంది పడతావు ందరికీ నమస్కారం ఈ ఈరోజు జబ్బల శ్రీనివాస్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఏమని ఇచ్చారు కనకదాసు విగ్రహము ఆవిష్కరణ బహిష్కరిస్తాము తిరుపతిలో సరే నువ్వు బహిష్కరిస్తావు కదా నువ్వు అంత పోటుగాడేం కాదు మేము కూడా మా సత్తా అయితే మేము చూపిస్తాం సవితమ్మక్క గారిని గురించి మాట్లాడే అనగా నీకు లేదా జబ్బల శ్రీనివాసులు గారు ఎందుకంటే ఆమె సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి మీకు అవన్నీ నాయకు ఇద్దరు పిల్లలు బీసీ పిల్లలకి సీట్లు ఇప్పించిందా ఆమె మీతో కాదయ్యా ఆమె గురించి మాట్లాడడం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ఆమె గురించి మాట్లాడాలంటే వాళ్ళ నాన్న జీవ సేవా కార్యక్రమంలో ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి మీరు చూశారు అవన్నీ నిన్ను ఎవరు పెట్టారయ్యా ఏడేళ్ళు ఎవరైనా అధికారంలో ఉంటాడా ఎవరైనా ఉంటారయ్యా ఐదేళ్లకు సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా తీసేస్తారు నువ్వు ఎవరి నాడు పెట్టుకున్నావు వాడుకుంటున్నావు నువ్వు ఎవరు చెప్తున్నారు నీ ఇప్పుడు తొందరలో ఉందయ్యా పదవి పోయే కాలం కబడ్దా రిజప్పి శ్రీనివాసులు గారు ఇంకొకసారి సవితమ్మ గురించి మాట్లాడితే కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడుతారు